Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ top end variant అండి. Fully loaded vehicle, top end model, 2020 model అండి. డీజిల్ బండిలో ఈ వెహికల్ వచ్చింది. లాస్ట్ వెహికల్స్ ఇవి. 2020 మోడల్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 44,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా, ముందు బంపర్ నుంచి వెనకాల బంపర్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 44,000 అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు బంపర్ టు బంపర్ ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. ఒకసారి చూడొచ్చండి ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఒకసారి చూడొచ్చు. మీకు టోటల్ పొజిషన్లోనే కంపెనీ లేబుల్స్ అవన్నీ అయితే కనబడుతున్నాయి. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే నేను డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చండి. ఇది అప్రాన్స్ అయితే నేను డ్యామేజ్ అయితే లేవండి. చూడండి, హెడ్ లైట్ల మీద స్టిక్కర్లు, కంపెనీ యొక్క స్టిక్కర్లు, బానెట్ పట్టి మీద కంపెనీ యొక్క స్టిక్కర్లు A to Z అదే విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ చూడొచ్చు ఒకసారి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చు మీరు. 2020 మోడల్ బండి. ఒకసారి చూడొచ్చు, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ అవి ఏం లేవు. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు మారలేదు. ఇంజన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. బాన్లెట్ సీల్డ్ ఏ విధంగా అయితే ఉందో, టోటల్ బాన్లెట్ యొక్క సీల్డ్ అనేది చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను మీకు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వైట్ కలర్ వెహికల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక మీకు 50 to 60% tyre condition అయితే ఉందండి. అలాయ్ వీల్స్ చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయో. మీకు ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ ఉన్నాయి. నాలుగు విండోస్ అయితే ఉన్నాయండి. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే ఉన్నాయి.
Power steering, central locking system కూడా ఉంటుంది వెహికల్కి. ఇది కీలెస్ ఎంట్రీ అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. Keyless entry vehicle. Button press చేస్తే వెహికల్ స్టార్ట్ అయితే అయిపోతుంది. ఒకసారి చూడొచ్చు మీరు. రీడింగ్ వచ్చేసి 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. 44,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు లాస్ట్ సర్వీస్ ఎప్పుడైందో కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఒకసారి చూడొచ్చు మీరు. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 2022 11వ నెల 19వ తేదీ, 2019 అప్పుడు అయింది. డ్యూ డేట్ వచ్చేసి మీకు 37,000కు సర్వీస్ అయ్యేది ఉంది ఇది. కానీ సర్వీస్ అయితే చేపించలేదు. 2018 11వ నెల 2023లో సర్వీస్ కావాలి, కానీ సర్వీస్ అయితే చేపించలేదు వెహికల్కి. ఇప్పుడైతే ప్రజెంట్ 44,000 అయితే రీడింగ్ ఉంది. ఒరిజినల్ రీడింగ్ అండి. చూడొచ్చు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. చూడొచ్చు ఒకసారి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. ఆటోమేటిక్ ఏసీ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి, రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా వెహికల్కి అయితే ఉంది. ఆటోమేటిక్ ఏసీ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సీట్ కవర్ కూడా చూడవచ్చు. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ అయితే కొద్దిగా డ్యామేజ్ అయితే మిగిలిన సీట్ కవర్స్ మొత్తం ఓకే. ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకున్నట్లయితే టైర్స్ కూడా మీకు 60 to 70% tyres condition అయితే కూడా అయితే ఉంది ఈ వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్. ZDI+ అండి. సో డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ వచ్చి 90 to 100% stepney tyre అయితే ఉందండి. సో చూడొచ్చు మీరు. టోటల్ డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే లేవు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే మిస్ కాలేదు. ఒకసారి చూడవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఎక్కడైతే మిస్ కాలేదు వెహికల్కి. भैया, 2 मिनट वेट करो ना. భయ్యా.
ఫ్రెండ్స్, మీరు టోటల్ వెహికల్ అయితే చూస్తున్నారు కదా. 2020 మోడల్, 2020 20 జనవరి మ్యానుఫ్యాక్చరు, 2020 20 జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 44,000 రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ డోర్ కూడా మారలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. Central locking system, company fitted music system ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి వెహికల్కి. టైర్స్ వచ్చేసి మీకు 60 to 70% tyre condition అయితే ఉంది. ఇంజన్ చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. కీస్ వచ్చేసి టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 44,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, డీజిల్ వెహికల్ అండి. 2020 20 జనవరి, ఫిబ్రవరి వరకు డీజిల్ వెహికల్స్ అయితే వచ్చినాయి. ఈ last vehicles 2020 model diesel vehicle. Vehicle full కండిషన్లో అయితే ఉంది. మీకు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 8,80,000 అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,80,000 అండి. 8,80,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.